హాయ్ వ్యూవర్స్, ఓ పక్క ఖమ్మం, Warangal, Nalgonda పట్టభద్రుల ఉప ఎన్నిక, పట్టభద్రుల ఎన్నిక ఒక విధంగా ఉప ఎన్నిక అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజేశ్వర రెడ్డి రాజీనామాతోటి ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరుగుతుంది. అయితే మన దగ్గర స్టూడెంట్స్ ఉన్నారు, కొంతకాలం నుంచి ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ పుస్తకాలు పట్టు చదువుతున్నారు. మనం ఇప్పుడు చిక్కడపల్లి లైబ్రరీలో ఉన్నాం. చాలా ఏళ్ళ నుంచి విద్యార్థులు చదువుతున్నారు. ఓ పక్క ఎన్నికలు వాడివేడి కొనసాగుతుంది. ఎందుకంటే గ్రాడ్యుయేట్స్ కి సంబంధించిన సమస్యలు చర్చించాల్సిన అవసరం ఉన్నట్టు ఎన్నిక ఎమ్మెల్సీ ఎన్నిక. దాంతో ఎక్కువగా గ్రాడ్యుయేట్స్ తో ముడిపడి ఉన్న ఈ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్స్ ఏం మాట్లాడుతున్నారు, ఏంది అనేది తెలుసుకుందాం. ఎట్లా అనిపిస్తుంది అంటే ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి Warangal కు, ఆ ఖమ్మం, Nalgonda లో ఇప్పుడు జరుగుతున్నాయి. దానికి మీ డిమాండ్స్ ఏంటంటే ఇది ఇప్పుడు ఇది ఎన్నిక అయ్యేట ఎమ్మెల్సీ ఈ డిమాండ్స్ ని రైజ్ చేయాలని ఏమేమి కోరుకుంటున్నారు?
అంటే గత పది సంవత్సరాలుగా నిరుద్యోగుల తరఫున పోరాడిన ఏకైక వ్యక్తి అశోక్ సార్. ఎన్నో కేసులు నిరుద్యోగుల కోసం ఎన్నో కేసులు పెట్టుకున్నాడు, ఎన్నో సార్లు జైలు కూడా పోయొచ్చిండు. అటువంటి వ్యక్తి ఈ రోజు ఎన్నికల్లో ఖచ్చితంగా వాస్తవానికి ప్రభుత్వాలు టికెట్ ఇచ్చి వివిధ పార్టీలు టికెట్ ఇచ్చి గెలిపించాల్సిన బాధ్యత ఉంది.
పోటీ చేస్తున్నారు.
కానీ ఈ రోజు వేరే వాళ్ళకంటే డబ్బు వేరే విషయాలతో వేరే వాళ్ళకు టికెట్ ఇస్తుండ్రు. ఖచ్చితంగా అశోక్ సార్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలవాలి. మా వంతు కూడా మేము ప్రయత్నం చేస్తాం గెలవనికి.
గతంలో నిరుద్యోగుల తరఫున ఫైట్ చేసిందా అశోక్ సారు?
చాలా చేసినాం, చాలా సార్లు కేసులు పెట్టుకున్నాడు, చాలా సార్లు సందర్భాల్లో సార్ని కొందరు అటాక్ కూడా చేసారు నిరుద్యోగుల కోసం పోరాడుతున్నాడు.
ఓకే, మరి ఇప్పుడు ఎట్లా ఏమేమి డిమాండ్స్ రైజ్ చేయాలంటారు జనరల్ గా? మీకు ఇప్పుడు ఉన్న సమస్యలు ఏంటి?
గత పది సంవత్సరాల నుంచి టిఆర్ఎస్ ప్రభుత్వంలో నిరుద్యోగులు విధ్వంసానికి గురయ్యారు. నిరుద్యోగులు ఎన్నో రకాలుగా నానా ఇబ్బందులకు గురి చేసారు. తర్వాత ఎంతో నిరుద్యోగులు అందరూ కష్టపడి కాంగ్రెస్ గవర్నమెంట్ ని అధికారంలోకి తీసుకొచ్చారు.
అవును,
కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా గతంలో ఏ విధంగా అయితే టిఆర్ఎస్ పార్టీ చేసిందో అంతకు మించి చేస్తుంది. ఎందుకంటే టెట్ ఫీ పెంచుకోము కానీ పోస్టులు వేస్తామని చెప్పారు. గతంలో టిఆర్ఎస్ పార్టీ చేసిన పోస్టులనే ఇప్పుడు వీళ్ళు దాన్ని క్లియర్ చేసి మేము వేసిన పోస్టులు అని చెప్పి చెప్తున్నారు. సో కొత్త చేసింది ఏం లేదు.
అంతేగాని మీరు కొత్తగా చేసింది ఏం లేదంటారు. మరి ఎట్లా ఎట్లా ఉండబోతుంది రేపు జరిగే ఎన్నికలు ఎట్లా ఉండబోతున్నాయి అనుకుంటారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో?
ఖచ్చితంగా అశోక్ సార్ గెలుస్తారని చెప్పి మేము భావిస్తున్నాం.
ఓకే, ఏమంటారు ఒకసారి అటు తిప్పండి కెమెరా.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అశోక్ సార్ని గెలిపించుకున్న బాధ్యత నిరుద్యోగులందరూ కాబట్టి నిరుద్యోగులందరూ ఏకమై అశోక్ సార్ని గెలిపిస్తామని.
ఇక్కడ అంతా చదువు. ఓకే, ఇప్పుడు మీరు ఈ లైబ్రరీ ఇదే లైబ్రరీలో చదువుకుంటారు కదా రోజు. ఇదే లైబ్రరీలో మిగతా అభ్యర్థులు కావచ్చు, గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ కావచ్చు, గ్రూప్ త్రీ ఆస్పిరెంట్స్ కావచ్చు, ఏమంటారు వాళ్ళు?
ఏ అభ్యర్థి అయినా ఏ అభ్యర్థి అయినా కూడా ఆల్రెడీ గ్రాడ్యుయేట్లు కాబట్టి వాళ్ళు వాళ్ళకి తెలుసు ఎవరికి వేస్తే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందని వాళ్ళకి తెలుసు కాబట్టి ఖచ్చితంగా పార్టీలు ఎన్ని హామీలు ఇచ్చినా ఏం చేసినా కూడా అశోక్ సార్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఏమంటారు?
మేము కూడా కొన్ని రోజుల తర్వాత ప్రచారానికి వెళ్తాము. అశోక్ సార్ని గెలిపించుకునే బాధ్యత మాకు కూడా ఉంది. ఎందుకంటే నిరుద్యోగుల కోసం చాలా సార్లు చాలా సందర్భాల్లో పోరాటం చేసింది. ఇప్పుడు కూడా ప్రతిపక్షం ప్రతిపక్ష పార్టీగానే ఉండి నిరుద్యోగుల కోసం కొట్లాడుతుంది.
అవును.
గతంలో లోపల ప్రతిపక్ష పార్టీ ఉండి నిరుద్యోగుల కోసం కొట్లాడుతుంది కాబట్టి ఖచ్చితంగా అశోక్ సార్ని గెలిపించుకునే బాధ్యత నిరుద్యోగులు అందరిది. అందరం ఏకమైతాం, అశోక్ సార్ని ఖచ్చితంగా గెలిపించుకుంటాం.
ఓకే, రేపు నామినేషన్ కూడా వెళ్ళి బలపరుస్తారు.
బలపరుస్తాం హండ్రెడ్ పర్సెంట్.
ఓకే ఓకే ఇంకోటి ఏంటంటే రాజకీయ నాయకులు ఆ వాళ్ళ పార్టీల నుంచి కూడా అభ్యర్థులు బరిలోకి దిగుతున్నారు. ఎట్లా చూడొచ్చు దాన్ని, ఎట్లా చూడొచ్చు? ఎందుకంటే అసలు రాజకీయాలకు అతీతంగా జరగాల్సిన ఎన్నికలు ఎమ్మెల్సీ ఎన్నికలు.
అవును,
చెప్పండి, ఎట్లా ఎట్లా చూడాలి దాన్ని, ఎట్లా చూస్తారు?
అంటే వాస్తవానికి గ్రాడ్యుయేట్లు వీళ్ళు ఆలోచించుకునే ఎవరికైనా ఓట్లు అనేది వేస్తారు ఖచ్చితంగా.
ఆ అవును అవును.
సో పార్టీలు ఎన్ని రకాలుగా ఎన్ని మ్యానుఫ్యాక్చర్లు పెట్టినా ఎన్ని విధాలుగా నిరుద్యోగులని ఉద్యోగాలు వేస్తామని చెప్పి చెప్పినా కానీ కూడా ఖచ్చితంగా మేము Ashok sir వెంటనే ఉంటాం. ఎందుకంటే Ashok sir పది సంవత్సరాల నుంచి నిరుద్యోగుల కోసం పోరాడుతున్నారు కాబట్టి Ashok సార్ని గెలిపించుకుంటాం హండ్రెడ్ పర్సెంట్.
దాని మీద కేసులు కూడా పెట్టినా అంటారు ఇంతకుముందు.
అవును,
అవన్నీ ఏం భయపడ్డా? అంటే ఇప్పుడు ఈ లైబ్రరీకి వచ్చి అప్పుడు ఆ ఉద్యమాలు చేసిన సందర్భాలు ఉన్నాయా గతంలో?
చాలా సందర్భాలు ఉన్నాయి కదా, యూట్యూబ్ లో వీడియోలు కూడా చాలా ఉన్నాయి కదా Ashok sir. So sir ఖచ్చితంగా గెలవాలని చెప్పి కోరుకుంటున్నాం. మా వంతుగా మేము ప్రయత్నం కూడా చేస్తాం hundred percent.
Okay, right right. అంటే ఇది ఆ నిరుద్యోగులు చెప్పేది. ఇక్కడ చిక్కడపల్లి లైబ్రరీలో ఒకసారి చూడొచ్చు, ఈ విధంగా ఆ బుక్స్ పట్టుకొని ఆ కొన్ని ఏళ్ల పాటు చదువుతుంటారు. మీరు ఎన్ని చదువుతారు?
నేను ఫైవ్ ఇయర్స్
ఫైవ్ ఇయర్స్ నుంచి చదువుతున్నారు ఈ విధంగా వీరు. దీంతో పాటు చాలా మంది కూడా కొన్ని ఏళ్ల నుంచి చదువుతుంటారు ఇక్కడ. చదువుకునే ఉద్యోగాల కోసం ఆ గ్రూప్స్ కావచ్చు, దాంతో పాటు కొంతమంది సివిల్స్ కూడా చదువుతారు కదా ఇక్కడ ఉండి, సివిల్ సర్వీస్ కూడా చదువుతుంటారు.
సివిల్స్ కూడా
దాంతో పాటు ఆటో బీడీ కావచ్చు, డిఎస్సి, ఇవన్నీ ఆ చదువుతా ఉంటారు, చదువుతారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మనం ఉన్నటువంటి ఒక ఈ చిక్కడపల్లి లైబ్రరీలో చెప్పండి.
ఒకటైనా యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగులు అందరం కూడా ఏకమై ఖచ్చితంగా మూడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో Ashok సార్ని గెలిపించుకోవాలని చెప్పి మేము గతంలో మాట్లాడినాం కూడా, మేము కమిటీ వేసుకుని సెంట్రల్ లైబ్రరీ నుంచి సార్ ప్రచారానికి వెళ్తాం, ఖచ్చితంగా ప్రచారం చేస్తాం, సార్ని గెలిపించుకుంటాం. సార్ గెలవకపోతే ఆమె నిరుద్యోగులు గెలవాలన్నట్టే నాది.
అవును,
నిరుద్యోగుల కోసం సార్ నిలబడుతుంది. మేము నిలబడ నిలబడ సార్ అని చెప్పినందుకే మా సమస్యలు మీరైతేనే ప్రభుత్వం దృష్టికి తీసుకోగలరు అన్నందుకే సార్ నిలబడుతుంది కాబట్టి ఖచ్చితంగా గెలిపిస్తున్న బాధ్యత నిరుద్యోగులకు ఉంది.
అంతే. అందరు అదే అంటారా మిగతా మిగతా నిరుద్యోగులు అందరూ అట్లా.
అందరూ అదే అంటారు, అందరూ అదే అంటారు ఖచ్చితంగా.
ఇది వీరు చెప్పేది అట్లు. డిఎస్సీలు కూడా మెగా డిఎస్సి అని గతంలో కేసీఆర్ కూడా జస్ట్ ఐదు వేలు వేసిండు. ఆ తర్వాత ఇప్పుడు పదివేలు కదా పెంచింది,
పదివేలు ఫైవ్ థౌసండ్ పెంచింది
ఫైవ్ థౌసండ్ పెంచింది. ఇంకా పెంచాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే మెగా డిఎస్సి అంటే మెగా స్థాయిలో ఉండాలి కానీ ఆ స్థాయిలో లేదని, అంతే కదా.
అంతే.
మెగా డిఎస్సి అనుకోవచ్చు అది.
మెగా డిఎస్ ఎట్లా అనుకుంటామన్నా, ఇరవై ఐదు వేలు అని చెప్పిండు గతం లోపల.
అవును
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇరవై ఐదు వేలు డిఎస్ పోస్ట్ ఖాళీ ఉండాలని చెప్పారు. ఇరవై ఐదు వేలు ఎక్కడైనా కనీసం డబల్ అన్నా వేయలేరు, పదిహేను వేలు కూడా వేయలే, అందులో సగం పన్నెండు వేల ఐదు వందలు కూడా వేయలేదు.
అవును. అందులో సగం పన్నెండు వేల ఐదు వందలు వేయలేదు.
తక్కువ చేసిండు. ఒకటి ఫీజు కూడా గతంలో ఫోర్ హండ్రెడ్ ఉంటే ఇప్పుడు థౌజండ్ పెంచిండు. అంటే దుర్మార్గం, అసలు వీళ్ళు పోస్టులే వేయలేరు. గతం లోపల టీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అయితే నిరుద్యోగులు మోసం చేసిందో అంతకు డబుల్ మోసం చేసే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
అట్లా. Okay, right. అంటే గతంలో ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఎంత మోసం చేసిందో కాంగ్రెస్ కూడా అట్లే మోసం చేస్తుంది మాకు నిరుద్యోగులకు. ఆ ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చే విషయంలో కావచ్చు, ఆ దాంతో పాటు పరీక్షలు నిర్వహించే విషయంలో కావచ్చు, ఆ కొన్ని పోస్టులు పెంచి చేయాలన్నారు గతంలో గ్రూప్ టూ కావచ్చు, పెంచలేదు.
పెంచుతామని చెప్పారు కానీ పెంచలేరు. ఫీజులు పెంచారు వాళ్ళు, పైగా పోస్టులు పెంచలేరు, ఫీజులు పెంచారు.
ఆ ఆ
ఎవరో చేసిన పోస్టులని మేము ముప్పై వేలు చేసిన
పెంచాలి కదా, పెంచాలి కదా, లేదా సపరేట్ నోటిఫికేషన్ వేయాలంటారా?
అంటే పోస్టులు ఖచ్చితంగా పెంచాలి కన్నా, పోస్టులు ఉన్నాయని వాళ్ళు చెప్పారు, పోస్టులు పెంచాలి.
అవును, ఓకే.
ఇప్పుడు
రైట్ రైట్ అంటే ఇది పోస్టులు పెంచాలి, ఆ ఆ విధంగా ఫైట్ చేయాలి. Ashok sir కూడా ఫైట్ చేసేసి ఈ గ్రూప్స్ కావచ్చు, దాంతో పాటు డిఎస్సి కావచ్చు, ఈ విధంగా నిరుద్యోగులకు న్యాయం చేసేంత వరకు పోరాటం చేయాలని భావిస్తున్నారు చిక్కడపల్లి లైబ్రరీలో చదువుకున్నట్టుగా నిరుద్యోగులు.